సోదరులారా, ఆలోచించండి. ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడం ముఖ్యమా, లేక ఉత్తుత్తి డాక్టరేట్ తగిలించుకొని ప్రజల ఆరోగ్యాన్ని వదిలేయడం గొప్ప? Tanuku ప్రభుత్వాసుపత్రి కన్నీళ్లు పెట్టుకుంటోంది. ప్రజల బాధలను తీర్చే పెద్దాసుపత్రి తన బాధలు చెప్పుకునే దిక్కులేక అల్లాడిపోతోంది. పిచ్చి మొక్కలతో, ఎండు దిబ్బలతో దీనావస్థకు చేరుకుంది. నిజానికి Tanuku ప్రభుత్వాసుపత్రి పేరు చెబితే గతం కళ్ల ముందు మెదులుతుంది. 2014లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక అప్పటి శాసనసభ్యులు Arimilli Radha Krishna ప్రజల ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. Tanuku ప్రభుత్వాసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు, సమీక్ష సమావేశాలతో అవసరాలు గుర్తించారు.
అలాగే Tanuku పట్టణంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో కూడా 50 bedded mother and child hospital నిర్మాణం జరిగింది అధ్యక్ష.
వైద్య నిపుణుల సేవలు, అధునాతన డయాగ్నోస్టిక్ సౌకర్యాలు, వసతులు కల్పించారు. నిరుపేదలకు సైతం కార్పొరేట్ వసతులతో కూడిన వైద్య సదుపాయం కల్పించారు. గైనిక్, లెప్రసీ వార్డులు ఏర్పాటు చేయించారు. కేంద్ర ప్రభుత్వ నాణ్యత ప్రమాణాల బోర్డు గుర్తింపు తెచ్చుకోవడంతో 3 సంవత్సరాల పాటు కేంద్ర నిధులు కూడా వచ్చాయి. అప్పటి ఎమ్మెల్యే Arimilli Radha Krishna పట్టుదలతో వసతులు మెరుగైనందుకు గాను ఈ ఆసుపత్రికి కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో అవార్డు అందించింది. మాజీ ఎమ్మెల్యే Arimilli Radha Krishna ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి Tanuku ఆసుపత్రిని జిల్లా కేంద్ర ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయించారు. పచ్చదనం, పరిశుభ్రతను స్వయంగా పర్యవేక్షించడంతో ఆసుపత్రి ఒక నందనవనంలా మారిపోయింది. ఇదంతా గతమెంతో ఘనకీర్తిగా మారిపోయింది. గత 4.5 ఏళ్లుగా పట్టించుకునే నాయకుడు లేకపోవడంతో ఆసుపత్రి తీరు నీరసించిపోయింది. పిచ్చి మొక్కలకు నెలవుగా మారిపోయింది. దీంతో పెద్దాసుపత్రికి పెద్ద రోగం వచ్చినట్లయింది. మరల మన Tanukuలో మన అందరి నాయకుడు Arimilli Radha Krishna గారిని గెలిపించుకుంటేనే మన ఆసుపత్రి కళకళలాడుతుంది, పేదవాడికి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విజయీ భవ.